పెళ్ళి ఆగిపోయిందని చెప్పి అదితి ఎంతగానో బాధపడుతూ ఉండడంతో ఇకప్పుడు అదితికి ఆ పరిస్థితి రావడానికి కారణం అహల్య గౌతమ్ అని వాళ్ళిద్దరినీ షూట్ చేసి చంపాలని గన్ తీసుకొని యామిని ఆవేశంగా అర్జున్ ఇంటికి వస్తుంది. అహల్యను గౌతమ్ని యామిని షూట్ చేస్తూ ఉంటే తన భర్త యామినిని ఆపుతూ తన రెండు చెంపలు కూడా పగులగొడతాడు. ఇక ఆ తర్వాత అర్జున్ యామినికి అడ్డుగా రావడంతో, రే అర్జున్, నీకు అసలు మాట్లాడే అర్హతే లేదు, నువ్వు అసలు మనిషివేనా? నీ కొడుకు ఇచ్చిన మాట తప్పుతూ ఉంటే నువ్వు మందలించాల్సింది పోయి చూస్తూ ఊరుకొని వారసుడు పుట్టబోతున్నాడన్న సంతోషంతో ఇంటికి తిరిగి వచ్చేస్తారా అని చెప్పి యామిని భర్త అంటూ ఉంటే, రేయ్ అది కాదురా, ఒక్కసారి నా పరిస్థితి అర్థం చేసుకో అని అర్జున్ ఒక ఆడపిల్ల జీవితం నాశనం అవుతూ ఉంటే చూస్తూ ఊరుకోలేక నేను ఏమీ మాట్లాడలేకపోయానురా. అహల్య ఇప్పుడు గర్భవతి, తెలుసో తెలియకో తప్పు జరిగిపోయింది, ఇక ఈ గొడవను ఇంతటితో ఆపేద్దాంరా అని అర్జున్ అంటూ ఉంటే నోరు ముయ్యి అంటూ యామిని భర్త మండిపడుతూ ఉంటాడు. అదితి జీవితం చక్కబడే వరకు అహల్యను ముట్టుకోనని నీ కొడుకు ఆ రోజు ప్రమాణం చేసి చెప్పాడు. కానీ ఈరోజు మాట తప్పి తనని గర్భవతిని చేశాడు అని చెప్పి అసలు ఇప్పటి నుండి మన ఇద్దరి మధ్య ఎటువంటి స్నేహం అనేదే లేదు, ఇకపై మీ కుటుంబానికి మా కుటుంబానికి మాటలు లేవు అంటూ యామినిని తీసుకొని తన భర్త అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక దాంతో అర్జున్ గౌతమ్తో, ఒరే గౌతమ్, చూసావా ఎటువంటి పరిస్థితి వచ్చిందో? నువ్వు అదితిని పెళ్లి చేసుకుంటానని హాస్పిటల్లో మాట ఇవ్వకుండా ఉండాల్సింది. ఆ రోజే తన మొహం మీద చెప్పేసి ఉండుంటే, అహల్య గర్భవతి అన్న నిజాన్ని బయటపెట్టి ఉండుంటే ఇప్పుడు ఇంత జరిగేదే కాదు అని చెప్పి అర్జున్ ఎంతో బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అహల్య గదిలోకి వచ్చిన తర్వాత గౌతమ్తో, చూసారా అండి, నా వల్ల ఎంతమంది ఎన్ని కుటుంబాలు బాధపడుతున్నాయో, అందుకే నేను ఆ రోజే వెళ్ళిపోతానని చెప్పాను, కానీ మీరు నన్ను వెళ్ళనివ్వకుండా ఆపారు. వీళ్ళందరినీ చూస్తూ నేను కూడా ప్రతిరోజు బాధపడాల్సి వస్తుంది. అసలు ఆ రోజే ఇంద్ర గారితో పాటు నేను కూడా పొయ్యున్నా బాగుండేది అని చెప్పి అహల్య ఏడుస్తూ ఉంటే, వద్దు అహల్య గారు, దయచేసి ఇంకెప్పుడు కూడా అలా మాట్లాడకండి, ఈ గొడవలన్నీ కూడా తాత్కాలికమే, ఒక్కసారి మీ బిడ్డ పుట్టిన తర్వాత అందరిలో కూడా మార్పు వస్తుంది అని చెప్పి గౌతమ్ అహల్యను ఓదారుస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అహల్య బాధపడుతూ ఉండడం చూసిన గౌతమ్, అహల్య గారు ఇదంతా చూస్తూ చాలా బాధపడుతున్నారు, ఇకపై ఆవిడ్ని మరింత జాగ్రత్తగా చూసుకోవాలి, తను సంతోషంగా ఉండేలాగా చూసుకోవాలని చెప్పి గౌతమ్ అనుకుంటాడు. ఉదయాన్నే అహల్య నిద్ర లేచేసరికి గౌతమ్ తన కోసమని చెప్పి ప్రేమగా గదంతా కూడా డెకరేట్ చేసి ఉంచుతాడు. ఎటు చూసినా కూడా చిన్నపిల్లల బొమ్మలు, చిన్నపిల్లల ఫోటోలు ఉండడంతో అహల్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. లవ్ సింబల్ బెలూన్స్ కూడా ఆ గదిలో ఉంటాయి. ఇక దాంతో అహల్య ఆశ్చర్యపోతూ, ఏంటి గౌతమ్ గారు గదంతా ఇలా డెకరేట్ చేశారేంటి అని అంటూ ఉంటే, మీరు ఇంట్లో జరుగుతున్న పరిస్థితుల గురించి బాధపడుతున్నారు కదా, అందుకే మీ మూడ్ చేంజ్ చేయడం కోసం నేను ఒక చిన్న ప్రయత్నం చేశాను. ఇకపై మన గది ఇలాగే ఉండబోతుంది అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. ఈ చిన్నపిల్లల ఫోటోలు చూసినప్పుడన్నా మీరు టెన్షన్స్ అన్నీ కూడా మర్చిపోయి మామూలుగా ఉండడానికి ప్రయత్నిస్తారు అని చెప్పి ఇదిగోండి పాలు అంటూ అహల్యకు పాలు తీసుకొచ్చి ఇస్తాడు. గౌతమ్ గారు మీరు నాకు పాలు తీసుకురావడం ఏంటి అని అహల్య అంటూ ఉంటుంది. ఇక దాంతో గౌతమ్, నేను మీ భర్తని అహల్య గారు, ఇదంతా చేయడంలో తప్పేముంది? అయినా ఇన్ని రోజులు మీరు గర్భవతి అన్న విషయం నేను ఇంట్లో ఎవరికీ చెప్పలేకపోయాను. అందుకే ఇలా చెయ్యాలని ఉన్న ఈ ఫీలింగ్స్ అన్నీ కూడా నా మనసులోనే దాచుకున్నాను. కానీ ఇప్పుడు ఇంట్లో అందరికీ కూడా మీరు గర్భవతి అని తెలిసిపోయింది. ఇక నేను ఏది దాచిపెట్టాల్సిన అవసరం లేదు, ఏం చేయాలన్నా సరే ఓపెన్గా చేసేయొచ్చు అని చెప్పి గౌతమ్ చాలా హ్యాపీగా చెబుతూ ఉంటాడు. ఇక అప్పుడే అటువైపుగా వెళ్తున్న అవంతిక ఇదంతా కూడా చూస్తూ ఉంటుంది. వెంటనే భానుమతి దగ్గరకు వచ్చి, బామ్మ నిన్న నువ్వు అంతలా చెప్పావు కదా ఆ అహల్య ఇంట్లో ఉండడం నీకు ఇష్టం లేదని, తన కడుపులో పెరుగుతున్న బిడ్డ ఈ ఇంటికి ఎట్టి పరిస్థితుల్లోనూ వారసుడు కాలేడని, అయినా సరే మన గౌతమ్ గాడు అవేవి పట్టించుకోకుండా పిల్లాన్ని ఎంత అపురూపంగా చూసుకుంటున్నాడో తెలుసా అని చెప్పి అంటూ ఉంటే, ఇకప్పుడు భానుమతి ఇదంతా జరగడానికి కారణం ఆ అహల్య కడుపులో పెరుగుతున్న బిడ్డే, అసలు దాని కడుపులో బిడ్డ లేకపోతే అప్పుడు గౌతమ్ చచ్చినట్టు దాన్ని వదిలేసి అదితి మెడలో తాళి కడతాడు. ఈ రోజు నుండి ఆ అహల్య కడుపులో ఉన్న బిడ్డను చంపడానికి నేను ప్రయత్నిస్తాను అని చెప్పి భానుమతి అవంతికతో అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అహల్య బట్టలు మడతేసి ఆ మడతేసిన బట్టలను కిందికి తీసుకుని వస్తూ ఉంటే భానుమతి ఎలాగైనా సరే అహల్య మెట్ల మీద నుండి పడిపోయేలాగా చేయాలని, తన ప్రెగ్నెన్సీ పోగొట్టాలని ప్లాన్ చేస్తూ మెట్ల మీద వాటర్ని పారబోస్తుంది. ఇక దాంతో ఆ విషయం తెలియక అహల్య మెట్లు దిగుతూ కిందికి వస్తూ అనుకోకుండా ఆ నీళ్లున్న మెట్ల మీద కాలు వేసి జారి కింద పడిపోతుంది. ఇక ఒక్కసారిగా అహల్య నొప్పితో విలవిల్లాడిపోతూ అమ్మ అని కేకలు వేయడంతో గదిలో ఫైల్స్ సర్దుకుంటున్న గౌతమ్ అహల్య అంటూ పరిగెత్తుకుంటూ కిందకు వస్తాడు. ఏమైంది అహల్య, ఏమైంది అని గౌతమ్ అంటూ ఉంటే మెట్ల మీద నుండి పడిపోయాను గౌతమ్ గారు అని చెప్పి అహల్య నొప్పితో విలవిల్లాడిపోతూ ఉంటే సుభద్ర, అర్జున్ ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తారు. రే ఏం జరిగిందో ఏంటో, త్వరగా హాస్పిటల్కి తీసుకువెళ్ళరా అని చెప్పి గౌతమ్కి సుభద్ర చెప్తూ ఉంటుంది. ఇక దాంతో గౌతమ్ అహల్య కడుపులో ఉన్న బిడ్డ పరిస్థితి ఎలా ఉందా అని చెప్పి చేయి పట్టుకుని చెక్ చేస్తాడు. తన కడుపులో ఉన్న బిడ్డ పరిస్థితి క్రిటికల్గా ఉందని తెలుసుకున్న గౌతమ్ వెంటనే తనను హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. ఇక అక్కడ ఆకాష్, గౌతమ్ ఇద్దరు కలిసి అహల్యకు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే ఇకప్పుడు గౌతమ్ బాధపడుతూ ఉండడం చూసిన ఆకాష్, రే నువ్వు వెళ్ళి బయట వెయిట్ చేయరా, నువ్వు అసలే టెన్షన్లో ఉన్నావు, నేను నా వైఫ్ చూసుకుంటాము అని చెప్పి ఆకాష్ అంటూ ఉంటాడు. రే ఎలాగైనా సరే తన కడుపులో ఉన్న బిడ్డకు తనకు ఏమీ కాకూడదురా, ప్లీజ్ రా, ఎలాగైనా ఇద్దరిని బతికించు అని చెప్పి గౌతమ్ ఆకాష్ని బతిమలాడుతూ ఉంటే నువ్వేం కంగారు పడకురా, నేను చూసుకుంటాను అని ఆకాష్ అంటూ ఉంటాడు. ఇక అలా అహల్య స్పృహలో లేకపోవడంతో తనకు ఆకాష్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు. సుభద్ర, అర్జున్ వీళ్ళంతా కూడా కంగారు పడిపోతూ ఉంటే భానుమతి మాత్రం ఈ దెబ్బకు దాని కడుపులో ఉన్న బిడ్డ చనిపోవాలి, అప్పుడు వాడు అదితిని పెళ్లి చేసుకుంటాడు, దీన్ని వదిలేస్తాడు అని చెప్పి నా ఇంటికి పట్టిన దరిద్రం వదిలిపోతుందని చెప్పి భానుమతి అనుకుంటూ ఉంటుంది. అహల్య కడుపులో ఉన్న బిడ్డ పరిస్థితి చాలా విషమంగా ఉంటుంది. ఆకాష్ వచ్చి ఇదే విషయం గురించి గౌతమ్కి చెబుతాడు. గౌతమ్, బిడ్డ బతకడానికి 50-50 ఛాన్సెస్ రా, తనకు మిస్క్యారేజ్ అయ్యేలాగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే ప్లీజ్ రా, నీకు దండం పెడతాను, ఆ బిడ్డ ఎలాగైనా సరే బతకాలి అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. సరేరా, నా ప్రయత్నం నేను చేస్తాను అని చెప్పి ఆకాష్ వెళ్ళి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు. ఇక కొద్దిసేపటి తర్వాత అహల్య కండిషన్ మరింత క్రిటికల్గా ఉంటుంది. ఇప్పుడు కనుక అబార్షన్ చేయకపోతే అహల్య ప్రాణాలకు కూడా ప్రమాదం రా అని చెప్పి ఆకాష్ అంటూ ఉంటాడు. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో అహల్య అయినా బతుకుతుందని చెప్పి అబార్షన్కి గౌతమ్ ఒప్పుకొని ఫామ్ మీద సంతకం చేస్తాడు. ఇక అలా అహల్యకు అబార్షన్ చేసేస్తారు. ఇక దాంతో బిడ్డ చనిపోయిందన్న విషయం తెలుసుకొని అహల్య స్పృహలకు వచ్చాక ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇకప్పుడు గౌతమ్, అహల్య గారు దయచేసి మీరు బాధపడకండి, అబార్షన్ చేయకపోతే మీ ప్రాణాలకు కూడా ప్రమాదమని చెప్పారు, అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో మీకు అబార్షన్ చేయాల్సి వచ్చిందని చెప్పి గౌతమ్, ఇంద్రకిచ్చిన మాటను నేను నిలబెట్టుకోలేకపోయాను, నన్ను క్షమించండి అని చెప్పి ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. నా దురదృష్టం అలా ఉంటే మీరు మాత్రం ఏం చేస్తారులేండి గౌతమ్ గారు, అయినా ఒక విధంగా ఇది కూడా మంచిదేలేండి. ఇన్ని రోజులు నా కడుపులో పెరుగుతున్న బిడ్డ వల్లే కదా మీరు అదితిని పెళ్లి చేసుకోలేకపోయారు. ఇప్పుడు నా కడుపులో బిడ్డ లేదు కాబట్టి మనమిద్దరం విడాకులు తీసుకుంటే ఇప్పటికైనా మీరు అదితిని పెళ్లి చేసుకోండి, రెండు కుటుంబాలు సంతోషంగా ఉంటాయి అని చెప్పి అహల్య అంటూ ఉంటుంది. ఇక దాంతో గౌతమ్ ఒక్కసారిగా అహల్య మీద సీరియస్ అవుతూ, మీరు ఏం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా అహల్య గారు? కేవలం మీ కడుపులో పెరుగుతున్న బిడ్డ వల్లే ఇన్ని రోజులు మనమిద్దరం కలిసున్నామా? మన ఇద్దరి మధ్య అంతకు మించి ఇంకేం లేదా అని చెప్పి గౌతమ్ ఏడుస్తూ, నేను మిమ్మల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను అహల్య గారు. మీ కడుపులో బిడ్డ ఉన్నా లేకపోయినా నేను మిమ్మల్ని ఎప్పటికీ ప్రేమిస్తూనే ఉంటాను. మొదట కేవలం ఇంద్రకిచ్చిన మాట కోసమే నేను మిమ్మల్ని బాధ్యతగా చూసుకోవాలనుకొని పెళ్లి చేసుకున్నాను. కానీ ఆ తర్వాత తర్వాత మీ మంచితనం, మీరు మనుషుల పట్ల చూపించే అభిమానం, ప్రేమ, మీ ఓర్పు, సహనం, భర్తగా నా మీద చూపించే బాధ్యత, గౌరవం ఇదంతా చూసిన తర్వాత నేను తెలియకుండానే మీతో ప్రేమలో పడిపోయాను అహల్య గారు. ఇప్పుడు మీరు నాలో ఒక భాగం అయిపోయారు. మీరు కనుక దూరం అయితే నేను తట్టుకోలేను. దయచేసి నా ప్రేమను అర్థం చేసుకోండి. ఇంకెప్పుడు కూడా నన్ను విడిచి వెళ్ళిపోవాలని మాట వరుస కూడా అనకండి అని చెప్పి గౌతమ్ ఎంతగానో ప్రాధేయపడుతూ ఉంటాడు. ఇక దాంతో అహల్య కూడా గౌతమ్ని హత్తుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆ విధంగా మొత్తానికి అహల్యకు అబార్షన్ జరిగినప్పటికీ గౌతమ్ అయితే తన మనసులో ఉన్న ప్రేమను బయటపెట్టి అహల్యతో కలిసి ఉండాలని కోరుకుంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.